హాయ్ హాయ్ అండి. నీళ్లు సరిగ్గా తాగకపోతే వచ్చే సమస్యలేంటో తెలుసుకుందామా? మీరు కూర్చుని లేవలేకపోతున్నారా? కీళ్ళు కండరాల నొప్పులతో అవస్థపడుతున్నారా? అయితే మీరు తక్కువ నీళ్లు తాగుతున్నారన్న మాట. ఎందుకంటే కీళ్ల మధ్యలో ఉండే కార్టిలేజ్ ఎనభై శాతం నీటితో నిర్మితమై ఉంటుంది. మీరు నీళ్లు తక్కువగా తాగినప్పుడు ఈ నొప్పులు వస్తాయి. నీరు తక్కువగా తాగినప్పుడు మీకు తలనొప్పి వేధిస్తూ ఉంటుంది. ఆక్సిజన్ తక్కువగా అందడం, బ్రెయిన్కి బ్లడ్ తక్కువ అందడం వంటివి డీహైడ్రేషన్ ద్వారా కలుగుతాయి. దీంతో తలనొప్పి వస్తుంది. జీర్ణ వ్యవస్థకు కూడా నీళ్లు చాలా అవసరం. డీహైడ్రేషన్ కారణంగా ఫ్లూయిడ్స్ తక్కువగా అందడం వల్ల ఈ సమస్య కనిపిస్తుంది. అలసట, ఎనర్జెటిక్గా యాక్టివ్గా లేకపోవడం అనేవి తక్కువ నీరుకు సంబంధించినవే. బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది. దీనివల్ల ఆక్సిజన్ సరిగా అందదు. ఇలాంటి లక్షణాలు మీలో కనిపించాయి అంటే మీరు శరీరానికి కావాల్సిన మోతాదులో నీళ్లు తాగడం లేదని అర్థం. శరీరం డీహైడ్రేట్ అయిందని తెలిపే ముఖ్య లక్షణం మీ యూరిన్ కలర్. అలాగే తరచుగా యూరిన్కి వెళ్ళకపోయినా మీరు సరైన స్థాయిలో నీళ్లు తాగడం లేదని గుర్తించాలి. రోజుకు నాలుగు నుంచి ఏడు సార్లు యూరిన్కి వెళ్ళాలి. అలాగే మీ యూరిన్ కలర్ ఎల్లో కలర్లో ఉంది అంటే కూడా మీరు నీళ్లు తాగడం లేదని గుర్తించాలి. బ్రెయిన్ ఫంక్షన్ పైన ఇది ప్రభావం చూపుతుంది. మీ మూడ్, మెమొరీ, డెసిషన్, ఏకాగ్రత వంటి వాటిపై కూడా ఇది ప్రభావం చూపుతుంది. పెదాలు ఆరిపోవడం, చర్మం ప్రకాశవంతంగా ఉండకపోవడం, పొడి బారిపోవడం, అలాగే చెమట కూడా చాలా తక్కువగా పట్టడం, ఇవే మీరు సరిగ్గా నీళ్లు తాగడం లేదని చెప్పే సంకేతాలు. ఇకపై ఈ సిగ్నల్స్ కనిపించిన వెంటనే నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రకాశవంతంగా జీవించాలి అనుకుంటే తప్పనిసరిగా సరిపడా నీళ్లు తాగాలి. అందులో వచ్చేది వేసవికాలం కావడంతో నీరు తప్పనిసరిగా తగుపాళ్లలో తీసుకుని ఆరోగ్యంగా ఉండండి.